ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను, ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. మోకాళ్ల జీవితం కన్నీటి అనుభవం నాకు ఇయ్యవా. ఏమండి? పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ. సంసోను బలం ఉంది జుట్టులో కాదు, ఆయన కండల్లో అంతకన్నా కాదు. జుట్టు విషయమై నిబంధన ఉంది, పరిశుద్ధాత్మలో బలం ఉంది. ఎవరికైనా బలం కావాలంటే ఆత్మే. స్వస్థపరిచే శక్తి కూడా అయిందే. తెలుసా మీకు? నీకు మంచి వివేచన జ్ఞానం రావాలంటే ఆయనే. దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు కొనసాగాలంటే ఆయనే. దయ్యపు శక్తుల్ని వెళ్ళగొట్టాలంటే బలం ఆయనే. 9 కృపావరాల్లో ఒకరికంటే మిన్నైన విశ్వాసం నువ్వు కనపరచాలంటే ఆ బలమిచ్చే విశ్వాస బలమిచ్చేది కూడా ఆయనే. 9 కృపావరములు పరిశుద్ధాత్మ మూలముగానే మనకు కలుగుతున్నవి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయము 7వ వచనం నుంచి ఇప్పుడు గుర్తు రాసుకో, ఇంటికి పోయి చూసుకో. బుద్ధివాక్యము, జ్ఞానవాక్యము, విశ్వాసము, స్వస్థపరచు వరములు, ప్రవచన వరము, ఆత్మల వివేచన, భాషలు మాట్లాడే వరము, అర్థము చెప్పే శక్తి, 9 కృపావరములు పరిశుద్ధాత్మ మూలంగానే మనకు కలుగుతున్నాయి. అంటే మనలో ఉండి మనలో ఒక వరమును పనిచేసేటట్టు చేసేవాడు కూడా ఆయనే. కొన్నిసార్లు సామాన్యుడికి రాని ఐడియాస్ నీకు వస్తున్నాయంటే నువ్వు మనం కూడా కాస్త పర్లేదే బాగానే ఆలోచిస్తున్నావు అనుకుంటావు నువ్వు. నేను చెప్తున్నా తమరి బొంద అని అనుకోవాలన్నమాట. స్తోత్రం. మనకు కూడా కొంచెం పర్వాలేదు మంచి ఐడియాలు వస్తున్నాయి అనుకుంటే అది మంది కాదు. మనకేదన్నా మెరుపు మెరిసిందంటే ఆయన మెరిపించిందే. ఎందుకు? అది కూడా వాక్యంలో ఉంది. యెహోవా ఆత్మ. యెషయా గ్రంథము 11వ అధ్యాయము మొదటి 2 వచనాలు మీరు చూస్తే యెహోవా ఆత్మ,
యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ,
జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ,
ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ,
ఆలోచనకు బలమునకు కూడా ఆధారమగు ఆత్మ అన్నాడు అక్కడ.
ఆలోచన నీకు పుట్టింది అంటే ఆయనే, నీకు బలం కలిగిందంటే ఆయనే, నీవు జ్ఞానంగా అడిగేశావంటే ఆయనే, వివేకంగా ప్రవర్తించావంటే ఆయనే. అంతేనా? తెలివిని, యెహోవాయందు భయభక్తులను అది ఇవన్నీ తన యందు కలిగి ఉన్నటువంటి వ్యక్తి పరిశుద్ధాత్మ.
యెహోవా యెడల భయభక్తులు పుట్టించు ఆత్మ.
ఇప్పుడు బలముకు ఆధారం ఎవరన్నాడు అక్కడ? యెహోవా ఆత్మ, పరిశుద్ధాత్మ. ఆయనే బలం, మనకి బలం ఇచ్చేది. ఇప్పుడు సంసోను మీద ఉన్న బలం ఎట్లా వచ్చింది? జుట్టులో ఉందా? ఇప్పుడు చెప్పడం పరిశుద్ధాత్మలో ఉందా? ఇంతకాలం ఏమనుకున్నాం? జుట్టులో బలం, జుట్టులో బలం. పెద్దోళ్ళు ఏమంటారు, అరే జుట్టు అట్ట పెంచుకునేందుకురా బలం పోయిద్దిరా అంటారు. జుట్టు పెంచుకుంటే బలం పోయిద్ది అంటారు కదా, అవునా? తిండి తిండి అంతా వాడు జుట్టుగా లాగేస్తుందని అంటారు. అది ఎందుకన్నారో నాకైతే తెలియదు. నేనేమి తిండి ఎలా జుట్టుకు పడుతుందని నేనేం భూతద్దాలు వేసి పరిశోధన చేయలే, పెద్దోళ్ళు అన్నమాట చెబుతున్నా. విపరీతంగా జుట్టు పెంచుకుంటే బలం పోయిద్ది అంటారు. మరి సంసోనుకు జుట్టు పెంచుకుంటే బలం ఎందుకు వచ్చింది? జుట్టు పెంచుకున్నది నిబంధన, దేవునితో చేసిన ఒడంబడిక. మనకు కూడా బలం అదే. దేవుడు చెప్పిన అదుపాజ్ఞల్లో ఉండు నువ్వు, సింహబలం లాగుంటుంది నీ బలం, ధైర్యం ఉంటుంది. తేడాబడు, ఇక సిగ్గు మోహం చెల్లదు. ప్రార్థన చేస్తాం డౌటు, నాలాంటి దాన్ని ప్రార్థన వింటాడంటావా, మనం తేడా కదా, అంత వీకే. నిబంధనలో నిలబడు నువ్వు, దేవుడు చెప్పిన అదుపాజ్ఞల్లో క్రమంగా ఉండు, ఎంత ధైర్యం ఉంటుందో. దేవునికి స్తోత్రం కలుగును గాక. రథాశ్వం మామూలుగానే ఉంది పర్సనాలిటీ, కానీ దాని శక్తి అపారం. దాని గురించి గొప్పగా మాట్లాడుకోవచ్చు. సంఘం కూడా సంసోన్లాగా చూపులకు మామూలుగానే ఉంటుంది, కానీ సంఘం స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా అణచివేయాలని ఎంతమంది చేత అణచివేత గురైందో అంత దావాలనమే వ్యాపించింది. ఇప్పుడు చాలామంది అన్యజనులకు అర్థమై సావట్ల, ఈ గొప్ప బలము ఎందులో ఉంది? ఇదేంట్రా వీళ్ళ ఎంత తొక్కినా వాళ్ళు లేచి వస్తున్నారు ఇందిరా, చంపుతున్నా భయపడట్లా, కొడుతున్నా భయపడట్లా, కేసులు పెడుతున్నా భయపడట్లా, తిడుతున్నా భయపడట్లా, బెదిరిస్తున్నా భయపడట్లా, ఎంత అణచివేద్దామంటే అంత విస్తరిస్తుంది ఏంటి, మన వల్ల కావట్లేదేంటి?
ఆనాడు సంసోను ఎలా ఒక నిబంధనలో ఉన్నాడో మనం కూడా యేసుక్రీస్తుతో చేసుకుని ఒక నిబంధనలో ఉన్నాం. నిబంధన జనులమని ఒక దైవజనుడు పాట పాడాడు. హల్లెలూయా. మనం కూడా నిబంధనలో ఉన్న జనులమే. దేవునితో ఒడంబడిక చేసుకున్నాం. దేవునితో ఒప్పందాలు అయినాయి మనకు కూడా. నీతో కలిసి బ్రతుకుతానని, నీ బిడ్డగా జీవిస్తాను, ప్రాణం వదులుతాను, నిన్ను మాత్రం వదలనని ఒడంబడిక చేసుకున్నాం. హల్లెలూయా.